డ్రగ్స్ కల్తీలపై కొరడా ఝలిపించాలని అధికారులకు పూర్తి స్వేచ్ఛనిచ్చారు సీఎం కేసీఆర్. డ్రగ్స్ కల్తీ దందాల నియంత్రణ విషయంలో మరింత దూకుడుగా ముందుకెళ్లాలని ఆదేశించారు. ప్రగతి భవన్లో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించిన ముఖ్యమంత్రి నేరాలకు పాల్పడే అక్రమార్కులు భయపడే విధంగా అన్ని కోణాల్లోనూ లోతుగా దర్యాప్తు చేయాలని, కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎవరి ప్రమేయం ఉన్నా వదలొద్దని స్పష్టం చేశారు. రాజకీయ నేతలైనా చివరికి మంత్రి ఉన్నా కేసు పెట్టాలని ఆదేశించారు. రక్తాన్ని కల్తీ చేస్తున్నారన్న విషయం తెలిసి తన మనసెంతో చలించిపోయిందని వాపోయారు కేసీఆర్. డ్రగ్స్ కల్తీ కేసు నిందితులకు జీవిత ఖైదు పడేలా కొత్త చట్టాలు తేవాలని అభిప్రాయపడ్డారు ముఖ్యమంత్రి. పేకాట, గుండాడ నియంత్రులకు విషయంలో విజయం సాధించినట్లే డ్రగ్స్ కల్తీలను కూడా అరికట్టే వరకు విశ్రమించొద్దని అధికారులను కోరారు. ఈ సందర్భంగా తెలంగాణ పోలీస్, ఎక్సైజ్, ఇతర శాఖల అధికారులు చేస్తున్న కృషిని ప్రశంసించారు. ఉన్నత స్థాయి సమావేశంలో మంత్రులు Nayani, Padmarao, excise enforcement director Akun Sabharwal, excise commissioner Chandravadan, ప్రభుత్వ ప్రధాన సలహాదారు రాజీవ్ శర్మ, డీజీపీ అనురాగ్ శర్మ, గ్రేటర్ హైదరాబాద్లో పోలీస్ కమిషనర్లు, ఏసీబీ, ఇంటెలిజెన్స్, సెక్యూరిటీస్ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. తెలంగాణలో డ్రగ్స్ మాఫియా, కల్తీ దందాలపై ఉక్కుపాదం మోపాలని ఆదేశించారు ముఖ్యమంత్రి. టీఆర్ఎస్ నేతల ప్రమేయం ఉన్నా విడిచిపెట్టొద్దని, కేసులు పెట్టి జైలుకు పంపాలని స్పష్టం చేశారు. ప్రభుత్వానికి ఎవరినీ కాపాడాల్సిన పనిలేదన్నారు. అక్రమార్కుల్ని ఆట కట్టించే విషయంలో పూర్తి స్వేచ్ఛతో వ్యవహరించాలన్నారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కాపాడడానికి అనుభవం, అధికారం ఉపయోగించి మాఫియా దందాలను అరికట్టాలన్నారు. హైదరాబాద్ను డ్రగ్స్ ఫ్రీ సిటీగా చేయాలని అకున్ సబర్వాల్కు సూచించారు. డ్రగ్స్ కేసులో ముగ్గురు నిందితుల కస్టడీ ముగిసింది. పూర్తి వివరాలు మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, డ్రగ్స్ కేసులో లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
డ్రగ్స్ కేసులో ఏదైతే 2 రోజుల కస్టడీ తీసుకున్న కెల్విన్, కుద్దూస్, వాహబ్ల కస్టడీ కొద్దిసేపటి క్రితం ముగిసింది. తిరిగి వాళ్ళని కోర్టులో జడ్జి ఇంటి ఎదుట హాజరుపరిచి వాళ్ళని తిరిగి జైలు పంపించబోతున్నారు అధికారులు. అయితే 2 రోజుల కస్టడీలో కెల్విన్, కుద్దూస్, వాహబ్లు చాలా విషయాలు కూడా ప్రస్తావించి చాలా విషయాలు కూడా ఇటు ఏసీ ఎక్సైజ్ అధికారులకు చెప్పడం జరిగింది. దీనిలో ప్రధానంగా చూసినట్టయితే కెల్విన్ తన దగ్గర ఉన్న చిట్టాలో మరికొంతమంది పేర్లను కూడా పేర్కొన్నారు. దీంట్లో ప్రధానంగా చూసినట్టయితే కొంతమంది రాజకీయ నాయకుల సంబంధించిన వాళ్ళ పుత్రరత్నాలు కూడా తనకు తన కస్టమర్లే అని చెప్పి కూడా పేర్కోవడం జరిగింది. ప్రధాన చూసినట్లయితే కొంతమంది ప్రముఖంగా ఇక్కడ ఏదైతే అధికారం చెలాయిస్తున్న ప్రతిపక్షంలో ఉండవచ్చు, ఎవరైనా సరే వాళ్ళకి సంబంధించిన కొంతమంది రాజకీయ నాయకుల కుమారులు ప్రత్యక్షంగా కస్టమర్లు అని చెప్పి చెప్పారు. అయితే వీళ్ళని డైరెక్ట్గా తాను వీకెండ్ పార్టీలో కలుసుకుని వాళ్ళకు కూడా ఎల్ఎస్డి డ్రగ్స్ను తాను ఇచ్చినట్లుగా అతను పేర్కోవడం జరిగింది. అయితే ఎవరు ఈ రాజకీయ నాయకులకు సంబంధించిన వాళ్ళు ఎవరు, ఏంటి, వాళ్ళ కుమారులు ఎవరు అనే విషయాన్ని ప్రస్తుతానికి అధికారులు చెప్పలేము. ఎందుకంటే దానికి సంబంధించిన డేటాను సేకరించే పనిలో ప్రస్తుతానికి అధికారులు ఉన్నారు. వాళ్ళు ఎవరు ఏంటనే విషయాన్ని పూర్తిగా సేకరించిన తర్వాత పూర్తి ఆధారాలు, సాంకేతికపరమైన ఆధారాలని సేకరించిన పిదపనే వాళ్ళపైన చర్యలకు ముందుకు వెళ్దామని చెప్పి కూడా అధికారులు అంటున్నారు. అంతేకాకుండా కెల్విన్ చెప్పిన మరికొన్ని లిస్టులో చాలామంది సినీ ప్రముఖులు ఉన్నారు, చాలామంది టాప్ హీరోలు ఉన్నారు, చాలామంది అగ్ర నిర్మాతలు ఉన్నారు, కొంతమంది డైరెక్టర్లు ఉన్నారు, కొంతమంది సినిమా హీరోయిన్స్. ఇప్పుడు కొత్త కొత్త పేర్లు, మరికొన్ని కొత్త కొత్త పేర్లు కూడా వస్తున్నాయి. అయితే దాదాపు ఒక నలుగురు హీరోయిన్లు కూడా దీంట్లో ఉన్నట్టుగా ప్రస్తుతానికి వస్తున్న సమాచారం. అయితే దీంట్లో ఉన్న ఎవరు, ఈ నలుగురు హీరోయిన్లు ఎవరు, వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్స్ ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. అయితే కొన్ని కెల్విన్ డాటాలో, కెల్విన్ సంబంధించిన వాట్సాప్ లిస్ట్లో కొన్ని కోడ్ భాషతో ఉన్న పేర్లు ఉండడంతో వాటిని కొన్ని డీకోడ్ చేసే ప్రయత్నం ఉంది. అయితే కోడ్ భాషలో ఉన్న పేర్లని అతను ముందు పెట్టి ఈ పేర్లు ఎవరు ఏంటి అనే విషయాన్ని కూడా కనుక్కొని దానికి సంబంధించిన కాల్ డాటాను కూడా అధికారులు తెప్పిస్తున్నారు. మరోవైపు చూసినట్లయితే ఈ కెల్విన్ డాటాలో పెద్ద ఎత్తున 9th 10th class సంబంధించిన విద్యార్థుల పేర్లు కూడా అవి కూడా కోడ్ భాషలో ఉన్నాయి, కొన్ని కొన్ని సీక్రెట్ నేమ్స్ తోటి ఉన్నాయి. ఆ పేర్లన్నిటి కూడా సేకరించారు. సేకరించిన వాటిని డీకోడ్ చేసి వాళ్ళ సంబంధించిన తల్లిదండ్రులతోటి, ఆ పిల్లల 9th 10th class విద్యార్థినుల తల్లిదండ్రులతోటి మాట్లాడి వాళ్ళు కూడా కౌన్సిలింగ్ ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. అయితే ఈ 2 రోజుల కస్టడీలో చాలా విషయాలు వెలుగులోకి రావడం జరిగింది, చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఎవరు ఎక్కడ ఏ విధంగా వీళ్ళు డ్రగ్స్ సరఫరా చేశారు, ఏ విధంగా డ్రగ్స్ పంపించారు, ఎక్కడ ఏ విధంగా ఏ కోడ్ భాషతోటి వీళ్ళు డ్రగ్స్ అడిగితే పంపించారు, ఇలాంటి అంశాలన్నింటి మీద ప్రధానంగా దృష్టి పెట్టి కెల్విన్ని 2 రోజుల పాటు క్వశ్చన్ చేయడం జరిగింది. అదేవిధంగా కుద్దూస్ వాహబ్లను కూడా విచారించినప్పుడు వాళ్ళు కాలేజీ స్కూళ్ళల్లో ఏ విధంగా డ్రగ్స్ సరఫరా చేశారు, కాలేజీ అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, తన స్కూల్లో ఉన్న అమ్మాయిలు ఏ విధంగా ట్రాప్ చేశాము, ఏ విధంగా డ్రగ్స్ పంపించాము అన్న విషయాల్ని పూర్తిగా ఆధారాలతో సహా అధికారులు 2 రోజుల పాటు అడిగి వీళ్ళ ముగ్గురు గురించి అడిగి తెలుసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ పూర్తయింది. పూర్తయిన విషయం వీళ్ళిద్దరిని కూడా మరి కాసేపట్లో జడ్జి ఎదుట హాజరుపరిచే వాళ్ళని తిరిగి చెల్లపల్లి జైలుకి కెల్విన్లు పంపిస్తారు, కుద్దూస్ వాహబ్లను చంచల్గూడ జైలు పంపిస్తారు. అయితే దీనికి సంబంధించి ఇంకా వీళ్ళు చెప్పిన వివరాలని క్రోడీకరించి వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి దానికి సంబంధించిన సాంకేతికమైన ఆధారాలను సేకరించి దానికి సంబంధించిన గ్రౌండ్ రియాలిటీ కావచ్చు, గ్రౌండ్లో ఉన్న ప్రిపరేషన్ కావచ్చు, అక్కడ ఉన్న సీసీ కెమెరాలు కావచ్చు, లేకుంటే వీళ్ళు డ్రగ్స్ ఎక్కడ ఎప్పుడు ఏ విధంగా ఇచ్చారు అన్నప్పుడు అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులు ఉన్నారా, ఇలాంటి వాటిని సేకరించే పనులు ప్రస్తుతానికి అధికారులు ఉన్నారు. ఇప్పటికీ సిట్టు సంబంధించి మొత్తం 16 సభ్యుల బృందం ఉంటే దాన్ని దాదాపు 30-40 మంది కూడా పెంచే అవకాశం ఉన్నది. ఒక 30 మినిమం 50 మందితోటి సిట్ని ఏర్పాటు చేసి వాళ్ళతోటి దర్యాప్తును ముమ్మరం చేసే పనిలో ఇటు ఎక్సైజ్ అధికారులు ఉన్నారు.
రమేష్, అయితే right, thank you Ramesh.